Hi friends, welcome back to vinnuvihari. Friends, day two Maharashtra Pune Pune railway station దగ్గర మేమైతే ఫ్రెష్ అప్ అయ్యాం. ఇక్కడ నుంచి బోసారి దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి కదుస్ ఇలా కొన్ని ప్లాన్స్ అయితే ఉన్నాయి. అక్కడికి మేము ఇప్పుడు బస్సుల ద్వారా అయితే స్టార్ట్ అవుతున్నాం. సో ప్రతి ఒక్కటి బ్లాగ్లో మీకు చూపెడతాను ఎలా ఉన్నది. సో ఇక్కడ మాత్రం చాలా చాలా చిరాగ్గా ఉంది. పబ్లిక్ టాయిలెట్స్ వాడడానికైనా సరే, సో ఇలా వాక్ చేయడానికి కానీ, ఎందుకంటే ఇక్కడ అందరూ గుట్కాలు పైన ఇలా వాడతారు కాబట్టి ఎక్కడ చూసినా అదే స్మెల్. సో అడ్జస్ట్ అవుతాం తప్పదు. ఇక్కడ మనం మన పని మీద వచ్చాం కాబట్టి సో అన్నీ చూస్తూ ఎంజాయ్ చేద్దాం. ఓకే, మన ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు రాజ్గురు నగర్కి అయితే మనం బస్సులో వెళ్ళాలి. బస్సు ఎక్కడున్నది ఎక్కి బస్సు ఎక్కాలి ఇప్పుడు. ఇది ఒక టాస్క్ మనకి. ఇప్పుడు ఈరోజు మూడు నాలుగు టాస్క్లు ఉంటాయి. సో మనమే పిలుపులు చేయాలి. బస్సెస్ అయితే సూపర్గా ఉన్నాయి చూడండి. జనాలు మాత్రం పొద్దు పొద్దునే ఎక్కడెక్కడ నుంచి వచ్చారో కానీ మనం ఇప్పుడు ఈ బస్సుల్లో మనకి వెళ్ళాల్సిన బస్సు ఎక్కడ ఉందో చూడాలి. బస్సులు స్టాప్ ఎక్కడ పడితే అక్కడే ఆపుతున్నారు. మరి ఏ బస్సు అనేది తెలియట్లేదు. ఇది ఒక బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మన బస్సులు ఉన్నాయో లేవో చూడాలి. ఇక్కడైతే దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది మాకు. ఇప్పుడు ఈ ఆటోలో రాజ్గురు నగర్ ఎక్కడైతే బస్సులు ఆగుతున్నాయో అక్కడికే తీసుకెళ్తారంట. పర్సన్కి వచ్చేసి థర్టీ రూపీస్ అని అడిగిండు. సో మేము ఆటో తీసుకొని ఇప్పుడు ఆ బస్ ఈ బస్సులు ఆగే రాజగురు బస్సులు ఆగే దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ స్టాప్ దొరికిందంటే అక్కడ నుంచి అటు ఎట్టొకటి వెళ్ళొచ్చు అని స్టార్ట్ అవుతున్నాం. ఆటోలో అయితే ఎక్కాము, మొత్తం ఏడుగురం, చిన్న ఆటోలో. ఇక్కడ నా మీద చూడు మావోడు, ఇది పరిస్థితి. రెండు వందలు ఖర్చు చేసి రాజ్గురు బస్సెస్ ఆగే స్టాప్ అనమాట ఇది. ఇక్కడికైతే వచ్చాం మనం. అరవై కిలోమీటర్లకి ఇప్పుడు ఒక ఐదు కిలోమీటర్లకి ఒక రెండు వందలు ఆఫ్ చేసాం. ఇంకా ఇంకా వెళ్ళే వరకు ఎన్ని డబ్బులు అవుతాయో కానీ ఈ స్టాప్ దగ్గర అయితే ఆ బస్సు ఆగుతుందంట. ఇక్కడ నుంచి మనం అలా ఏదో పాత బస్సు అయితే ఎక్కేసాం రాజ్గురు నగర్ కంట. ఈ బస్సు బయట ఎలా ఉందో చూపెడతాను.
రాజ్గురు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఎయిట్ థర్టీకి కడుస్కి బస్సు అయితే ఉంటుందట. సో ఆ బస్ కోసం వెయిటింగ్. చూస్తున్నారు కదా, అలాంటి బస్సులు మనం వెళ్ళబోతాం. ఫ్రెండ్స్, Maharashtra లో రాజ్దుర్గ్ నగరంలో ఉన్నాం. ఇక్కడ టిఫిన్ ఆర్డర్ చేసాం. ఇది ఇది ఇక్కడ టిఫిన్ అనమాట. మా వాళ్ళు ఎవరు తినట్లే, ఆకలి పని చేస్తుంది కాబట్టి తినే తప్పదు.
పొద్దు పొద్దున టిఫిన్కి వచ్చాం. అరవై ఐదు కిలోమీటర్ బన్ను చట్నీ ఎంత ఉందా?
ఇప్పుడైతే టిఫిన్ సెక్షన్ అయిపోయింది. వడాపావ్ అయితే తిన్నాం, మీకు చూపెట్టాను కదా. సో అదే మరి మనం అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు. మన ఫుడ్ అయితే ఇక్కడ దొరకదు. ఇక్కడ నుంచి మేము కాదుస్ అనే ప్లేస్కి అయితే వెళ్ళాలి. మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి ఆ ప్లేస్, అక్కడ నుంచి ఆటో కట్టించుకుని కాలేజీ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఇది ఒక టాస్క్ అయితే ఉంది, చూద్దాం ఈ టాస్క్ ఎలా కంప్లీట్ చేస్తాము. మన కడుస్ బస్సు అయితే వచ్చేసింది. ఇది ఈ బస్సులో మనం ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ జర్నీ చేయాలి. మన బస్సు పిచ్చి పిచ్చిగా ఉరుగుతుంది. కడుస్ ఇక్కడ అందరూ చాలా చాలా స్పీడ్గా నడుపుతున్నారు వెహికల్స్. మేము ఇప్పుడు కడుస్ కడుస్ వెళ్తున్నాం. మా ఊరికి బస్సు ఎక్కినప్పటి నుంచి కడుపులో తిప్పేస్తుంది, అలాగుంది ఇక్కడ డ్రైవింగ్. కడుసులో కడుపులో గడగడ. బస్సు టికెట్ ఇది.
సరిగా
బాయ్స్.
మ్యాచ్.